గత రెండు రోజులుగా పశ్చిమ అటవీ ప్రాంతంలో ఉంటూ పరిసర ప్రాంతాల్లోని పంట పొలాలపై దాడులు కొనసాగిస్తున్న గజరాజుల గుంపు బుధవారం వేకువ జామయ్యేసరికి అవి పాతపేట మీదుగా గోగులమ్మ వంక పరిసర ప్రాంతాల్లోని అటవీ ప్రాంతానికి చేరాయి. అవి ఈరోజు సాయంత్రం బయలుదేరి అలాగే జాతీయ రహదారిని దాటి చిత్తూరు రోడ్డు మీదుగా దేవలంపేట పరిసర ప్రాంతానికి చేరుతాయా, లేదంటే గత రెండు రోజులుగా వెంకటదాసరిపల్లి, బోడిరెడ్డివారిపల్లి, మతుకువారిపల్లి గ్రామ పంచాయతీ పరిధిలోని పంట పొలాలపై దాడులు కొనసాగిస్తున్న ఏనుగుల గుంపు మళ్ళీ అటువైపే వెళ్తాయన్నదే రైతులకు ఆందోళనకరంగా ఉంది. వీటి జాడ ఎప్పుడు ఎక్కడ ప్రారంభమయ్యి ఎక్కడ ముగుస్తుందో అన్న ఆలోచనతో రైతులు తలపట్టుకుంటున్నారు. దాదాపు పులిచెర్ల మండలంలో ఇప్పటికే వరి అయితే ఇరవై నుండి ఇరవై ఐదు శాతం వరకే మిగిలి ఉంది. మిగతాదంతా మామిడి పంట పండించే రైతుల బాధే తీవ్రంగా ఉంది. అవి ఒక్కసారి తమ మామిడి తోటలో దూరితే అడ్డొచ్చిన దాదాపు పది పదహైదు సంవత్సరాల నాటి చెట్టును కూడా రెండులా చీల్చుకుంటూ రాతి కూసాలను నేల కూల్చుతూ దారికి ఎటువంటి అడ్డంకులు లేకుండా తొక్కుకుంటూ పోతాయని, దీంతో తాము తీవ్రంగా నష్టపోయే అవకాశాలున్నాయని స్థానిక రైతులు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. ఏ వేళ ఏ వైపు వస్తాయన్న భయం రైతుల్లో నెలకొని ఉంది. దీంతో వారు ఈరోజు గజరాజుల గుంపు ఎటువైపు వచ్చి ఏ పంట పొలాలపై పడుతుందన్నదే ప్రశ్నార్థకంగా మారింది. దీంతో రైతులు తీవ్ర భయాందోళన చెందుతున్నారు. కాబట్టి రైతులారా, అవి ఈరోజు ఎటువైపు ప్రయాణిస్తాయో ఆ దేవుడికే ఎరుక. మీరు పంట పొలాల వద్ద రాత్రి వేళల్లో సంచరించేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకోండి. తస్మాత్ జాగ్రత్త.